మేడం, మీరు చెప్పండి, మీకు ఎన్నో ర్యాంక్ వచ్చింది, మీ పేరేంటి మేడం?
నా పేరు పొన్నబేన మాధవి. నాకు ఈ గ్రూప్ వన్‌లో నలభై నాలుగవ ర్యాంక్ వచ్చింది.
సో ఎ- ఎలా ప్రిపేర్ అయ్యారు మీరు, ఏంటి?
నేను యూపీఎస్సీ సైడ్ రావాలి, ఒక సివిల్ సర్వెంట్ అవ్వాలి అనేది నాకు ఏడో తరగతి నుంచే ఉండింది. వాళ్ళు క్రియేట్ చేసే ఇంపాక్ట్ చూసి నాకు కూడా ఏదో చేయాలి, స- సర్వీస్ చేయాలి, సొసైటీ కోసం నేను కూడా హెల్ప్ చేయాలి అన్నది నాకు ఉండింది చిన్నప్పటి నుంచే. సో ఆ వేలో వద్దామనే నేను ఇంటర్ నుంచి కూడా ఆ దానికి సంబంధించిన కోర్సెస్ తీసుకుంటూనే డిగ్రీ నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం జరిగింది.
సో అంటే సివిల్ సర్వీసెస్ సంపాదించాలంటే దాదాపుగా ఎన్నో గంటల పాటు కష్టపడి చదవాలి, ప్రతిరోజు నిద్రాహారాలు మానేసి మరీ కష్టపడాలంటారు. అందులో నిజం ఎంత? మీరు ఎన్ని గంటలు చదివారు రోజు?
చదవాలండి. Consistency is the key for this exam. Daily మనకు మినిమం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. నేను నైట్ పూట ఎక్కువ చదివేదాన్ని, మార్నింగ్ పూట ఎక్కువ చదివేదాన్ని కాదు. నైట్ టూ త్రీ ఆ టైం వరకు చదివేదాన్ని.
సాధారణంగా మహిళలు అంటే ఆ, చదువు అయిపోయిన తర్వాత పెళ్లి చేసి పంపించేద్దాం అనే ఆలోచనలో తల్లిదండ్రులు ఉంటారు. ఇలాంటి సందర్భంలో ఒక మహిళగా మీకు తల్లిదండ్రుల నుంచి ఎలాంటి సహకారం లభించింది?
నేను ఇవాళ ఇక్కడ ఉన్నా అంటే దానికి కారణం తల్లిదండ్రులు మాత్రమే. మా అమ్మ ప్రైవేట్ టీచర్, నాన్నగారు ఆటో డ్రైవర్ అండి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకు ఆపర్చునిటీ లేదు ఏదో చేద్దామని. సో వాళ్ళు నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. నీకు నచ్చింది చేయని వాళ్ళు నాకు చెప్పారు. సో వాళ్ళ సపోర్ట్ అయితే కాన్స్టెంట్లీ ఉండింది. ఎవ్రీ డే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ టెస్ట్ సిరీస్ రాసా కూడా నాన్నే నన్ను డైలీ పికింగ్, డ్రాపింగ్ అలా చేసేవారు. అమ్మ మొత్తం సపోర్ట్ అమ్మదే. She was literally my backbone in this preparation.
So మీ కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎలాంటి ప్రశంసలు వస్తున్నాయి, ఏమంటున్నారు, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
అందరూ they are happy అండి. అందరికంటే ఎక్కువ అమ్మ, నాన్న, నాకు అన్నయ్య ఉన్నారు. అన్నయ్య వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అందరూ హ్యాపీయే.
అంటే ఇప్పుడు గ్రూప్ వన్ రిజల్ట్లో అత్యుత్తమ ర్యాంకులు రాని వాళ్ళు, వెనుకబడ్డ వాళ్ళకి మీరేం సూచనలు ఇస్తారు? మళ్ళీ వాళ్ళని ప్రయత్నం చేయమంటారా ఏంటి?
ఈ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ఒక్క అటెంప్ట్‌లో రావడం అనేది it's a difficult thing. మనము కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. క- చాలామంది ఇప్పుడు రాని వాళ్ళు ఎవరు నాలెడ్జ్ తక్కువ లే ఉంది అని మనం చెప్పలేము. Everyone is equally talented and equally knowledgeable, but వాళ్ళకి something is missing. They have to improve that and they have to work on it.